అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో వచ్చేసరికి వెస్ట్ గోదావరి జిల్లా ద్వారకా తిరుమల నుంచి బ్రదర్ రవితేజ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు భీమవరం rechuvatam జాతికి సంబంధించిన ముప్పై పట్టాలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ ముప్పై పట్టాల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి సుమారు ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ చెప్తున్నారండి. వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి ఒక్కొక్క పట్టా యొక్క బరువు మూడు కేజీల పైనే ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ ముప్పై పట్టాల యొక్క వయసు చూసుకున్నట్లయితే సుమారు ఎనిమిది నుంచి పది నెలల మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ ముప్పై పట్టాలను కూడా చాలా పెద్ద పందాన్ని కట్టుకోవచ్చని చెప్తున్నారు. ఈ ముప్పై పట్టాల యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఈ ముప్పై పట్టాలు ఒకవేళ బల్క్గా తీసుకుంటే రెండు లక్షల యాభై వేలు చొప్పున ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. మినిమం ఆర్డర్ ఐదు పట్టాల వరకు ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. ఒకవేళ ఐదు పట్టాలు కానీ తీసుకున్నట్లయితే ఒక్కొక్క పట్టా యొక్క ధర పదిహేను వేల రూపాయలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ పది పట్టాలు తీసుకున్నట్లయితే పది పట్టాల యొక్క ధర వచ్చేటప్పటికి ఒక్కొక్క పట్టా ధర పదమూడు వేల రూపాయలుగా ఉంటుందని చెప్తున్నారు. ఇరవై పట్టాలు కానీ తీసుకున్నట్లయితే ఒక్కొక్క పట్టా యొక్క ధర వచ్చేటప్పటికి పదివేల రూపాయలుగా ఉంటుందని చెప్తున్నారండి. ఒకవేళ ముప్పై పట్టాలు కానీ తీసుకున్నట్లయితే రెండు లక్షల యాభై వేలు చొప్పున బల్క్గా ఇచ్చేస్తానని చెప్పి చెప్తున్నారండి. ధరలో అయితే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తానని చెప్పి చెప్తున్నారు. ఈ కోళ్ళు కానీ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చూపించినట్టుగా కోళ్ళన్నీ మీకు చూపించడం జరుగుతుందండి. ఈ కోళ్ళ యొక్క రంగులు కానీ బాడీ షేపులు కానీ మీరు చూసుకోవచ్చు. ఈ పట్టాలు అయితే చాలా పెద్ద పందానికి వేసుకోవచ్చు అని కూడా బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ వీడియోలో మీకు ఎనిమిది నెలల వయసు కలిగిన పట్టాలు పది, అలాగే పది నెలల వయసు కలిగిన పట్టాలు ఇరవై చూపించడం జరుగుతుందండి. దయచేసి ఈ పట్టాలు ఎవరికైనా నచ్చితే బ్రదర్ యొక్క నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. quality అయితే బాగుంటాయని చెప్పి కూడా బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే బ్రదర్ మనకి చెప్పిన విషయం ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని మాత్రమే కాల్ చేయమని చెప్పారండి. టైం పాస్ చేసే వాళ్ళు అయితే కొంచెం దూరంగా ఉండమని కూడా చెప్పారండి. దయచేసి ఈ పట్టాలు ఎవరికైనా నచ్చితే బ్రదర్ యొక్క నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. అలాగే టైటిల్లో కూడా ఇస్తాను. బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఆ ముప్పై పట్టాల యొక్క రంగులు కూడా చూపించడం జరుగుతుందండి. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడగలరు. చివరి వరకు చూసి మీకు నచ్చిన పుంజుని ఆ బ్రదర్కి వాట్సాప్ అని చేసినట్లయితే మినిమం ఐదు పుంజుల వరకు ఆర్డర్ ఇవ్వగలనని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రవితేజ గారండి. వెస్ట్ గోదావరి జిల్లా ద్వారకా తిరుమల అండి. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్లో ఇస్తాను. దయచేసి ఈ ముప్పై punjulu ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్ యొక్క నెంబర్కి అయితే కాల్ చేసి రేటు మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. దగ్గరికి అయితే వెళ్ళి quality చెక్ చేసుకొని తీసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి.